హాయ్ అండి, ఈరోజైతే నేను వరలక్ష్మి వ్రతానికి సంబంధించి కొన్ని టాపిక్స్ అయితే మీతో డిస్కస్ చేద్దాం అనుకుంటున్నాను. ఏంటా అనుకుంటారా, చెప్తాను. మనం వరలక్ష్మి వ్రతానికి ఏం రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వాలి, ఏమి బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ చేయాలి, వాయనం, ప్రసాదాలు, అలాగే చీర, రూపు, వీటన్నిటి గురించి అయితే నేను డిస్కస్ చేద్దాం అనుకుంటున్నాను. చాలామంది ఎక్కువ డబ్బులు స్పెండ్ చేసి ఇవన్నీ చేయలేరు కదా. తక్కువ బడ్జెట్లో చాలా సింపుల్గా, ఈజీగా, మంచి అవుట్పుట్తో చాలా వైభవంగా ఈ వరలక్ష్మి వ్రతం ఎలా చేయాలి అనేది అయితే నేను చెప్పబోతున్నాను. మన వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక వీడియో స్టార్ట్ చేసేద్దాం. శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నాడు మనం వరలక్ష్మి వ్రతం చేస్తూ ఉంటాం కదా. ఈసారి అయితే ఆగస్టు 16 అయితే మనకి వరలక్ష్మి వ్రతం వచ్చింది. ఈ రోజుల్లో పూజలు నోములు అంటే చాలా మందికి కంగారు వచ్చేస్తుంది కదా. అలా ఏం కంగారు పడకుండా చిన్ని చిన్ని ప్రీ ప్రిపరేషన్ చేసుకోవడం వల్ల మనం టైంకి అన్ని సవ్యంగా చేసుకోగలం. అది ఎలాగా అంటారా, చెప్తాను. మనకి పూజకు కావలసిన సామాగ్రి అంతా ముందు రోజు తెచ్చేసుకోవడం, అలాగే పూజా సామాన్లన్నీ క్లీన్ చేసుకుని ఒక దగ్గర పెట్టుకోవడం, అలాగే ప్రసాదాలకి సంబంధించి బూరెలకు కానీ గారెలకు కానీ మనం ప్రసాదం చేస్తూ ఉంటాం కదా, అది ముందు రోజే మనం చక్కగా స్నానం చేసి క్లీన్గా బూరెలకు పిండి గారెల పిండి రుబ్బేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవడం వల్ల మనకి సగం టైం అయితే సేవ్ అవుతుందండి. లక్ష్మీ వ్రతం అంటే మనకి ఇప్పుడు ఈ ఎంత బాగా చేయాలి, ఎంత వైభవంగా చేయాలి, ఎంత డెకరేషన్ చేయాలి, ఏం రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వాలి అని అనుకుంటున్నాం కదా. ఇప్పుడు వరలక్ష్మి వ్రతానికి అందరూ చాలా బాగా డెకరేషన్ చేస్తున్నారు కదా, అందుకని మనకు కూడా అనిపిస్తుంది మనం కూడా బాగా డెకరేషన్ చేయాలి అని. నిజంగా డెకరేషన్ చేయడం అవసరమా? నిజానికైతే అవసరం లేదు. కానీ మనం చేసుకోవాలి అని అనిపిస్తే మనం తక్కువ ఖర్చులో ఎలా చేయాలి అని కొన్ని ఐడియాస్ అయితే నేను చెప్పబోతున్నాను. ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్, ఆర్టిఫిషియల్ ఆకులు, పువ్వులు ఇలా రకరకాలు తెచ్చి డెకరేషన్కి ఎక్కువ మనీ స్పెండ్ చేసి అవి పెట్టుకోవడానికి ప్లేస్ లేక ఇబ్బంది పడే వాళ్ళు చాలా మంది ఉంటారు. అలా కాకుండా చక్కగా పువ్వులు, ఆకులు, తమలపాకులు, అలాగే మామిడి ఆకులు, చక్కగా బంతి పువ్వులు, ఇవన్నీ రకరకాల పువ్వులు యూజ్ చేసి మనం చాలా బాగా డెకరేషన్ చేసుకోవచ్చు. ఇవన్నీ మనకి తక్కువ ఖర్చులోనే వస్తాయి. అలాగే ఇవన్నీ మనం మొక్కలకు వేస్తే అవి మంచి కంపోస్ట్ అవుతుంది, వాటికి మొక్కలకు కూడా బలం. అలా కాకుండా మనం డెకరేషన్ ఐటమ్స్ బోల్డ్ బోల్డ్ ఖర్చు పెట్టి తీసుకు తెచ్చుకుంటాము. అది ఏమన్నా ఎక్కడైనా బ్రేక్ అయినా లేకపోతే ఏదన్నా ఊడిపోయినా అది మనం పడేయడానికి తప్ప ఇక దేనికి పనికిరాదు. దానివల్ల మనం మనీ వేస్ట్ అవుతాము. అలా కాకుండా ఈసారి చక్కగా మీరే మీ చేతులతో మంచిగా డెకరేషన్ చేసుకోండి. ఓకే, డెకరేషన్ మేము చెయ్యలేము అనేవాళ్ళు స్కిప్ చేసేయండి, ఏమీ అవ్వదు కదా డెకరేషన్ చేయకపోవడం వల్ల. ఇక నెక్స్ట్ టాపిక్, మామిడి తోరణాలు కూడా ఇప్పుడు ప్లాస్టిక్వి యూజ్ చేసేస్తున్నారు కదా. అలా కాకుండా చక్కగా చెట్టుకున్న ఆకులు కనుక యూజ్ చేస్తే అవి గ్రీన్గా ఉన్నంతసేపు మనకి ఆక్సిజన్ ఇస్తాయి. అందుకే మనకి కొంచెం పూర్వకాలం అయితే ఏదన్నా శుభకార్యాలు వచ్చేటప్పటికి చక్కగా మామిడి ఆకులు ఎక్కువ కట్టేవారు. ఎందుకంటే చుట్టాలందరూ వస్తారు, ఆక్సిజన్ ఎక్కువ కావాలి కదా. అందుకని మామిడాకుల ద్వారా మనకి ఆక్సిజన్ రిలీజ్ అవుతూ ఉంటుంది. అందుకని ప్లాస్టిక్వి కాకుండా ఇలా గ్రీన్వి యూజ్ చేయండి, చెట్టు ఆకులు అయితే యూజ్ చేయండి. అమ్మవారి ఫేస్ పెట్టి రకరకాలుగా మనం ఇప్పుడైతే డెకరేషన్ చేస్తున్నాం కదా. ఇంతకు ముందు అలా ఉండేదా? లేదు కదా. ఒక 2-3 ఇయర్స్ నుంచి మనం ఇలా చేయడం అయితే స్టార్ట్ చేసాం. మన అమ్మలు అమ్మమ్మలు అలా చేసేవారు కాదు. చక్కగా ముగ్గు పెట్టి కింద ముగ్గు వేసి పసుపు కుంకుమలతో స్టూల్కి మొత్తం పసుపు కుంకుమ రాసి దాని మీద బియ్యం వేసి కలసం పెట్టి కలసానికి కొబ్బరికాయకి చక్కగా పసుపు కుంకుమ రాసి కళ్యాణ తిలకం పెట్టి దానికి బ్లౌజ్ పీసు పైన పెట్టేవారు. ఎంత బాగుండేది. దానికి చక్కగా ఒక రూపు కట్టి ఒక పువ్వుల మాల వేసి దానికి గాజులు వేసేవారు. ఎంత బాగుండేది. అలా కూడా ఎంత కలగా ఉండేది. ఇప్పుడు ఎందుకు మనం చెయ్యట్లేదు? అమ్మవారి డెకరేషన్ కోసం డబ్బులు ఖర్చు పెట్టమని వరలక్ష్మి మాత ఏం చెప్పలేదు కదా మనకి. అలాగే ఏ శాస్త్రాల్లో కూడా లేదు. మీకు అంతగా చెయ్యాలి అనుకుంటే మీరు ఒక ఫోటో ఉంటుంది కదా మన ఇంట్లో, ఆ ఫోటో పెట్టి చక్కగా పూజ చేయండి. అది కాకపోతే ఒక చిన్ని మట్టి విగ్రహం అయినా తీసుకోండి. మీ ఇంట్లో ఏ విగ్రహం ఉంటే ఆ విగ్రహం వరలక్ష్మీదేవిది పెట్టుకుని పూజించండి. మనం అమ్మవారిని ఎంత బాగా డెకరేషన్ చేస్తాం అని కాదు, ఎంత భక్తి శ్రద్ధలతో పూజ చేస్తున్నాం అని ఆలోచించండి. మనం ఇంకా అమ్మవారికి ఎంత బాగా పూజ చేయాలి, ఎంత భక్తి శ్రద్ధలతో పూజ చేయాలి అని ఆలోచించండి. అమ్మవారికి ఒక ఫేస్ పెట్టేసి ఆర్టిఫిషియల్ చేతులు, ఆర్టిఫిషియల్ కాళ్ళు, అలాగే చెక్క కర్రలు పెట్టి తాడులతో కట్టేసి డెకరేషన్ చేసి పూజ చేస్తున్నాం కదా. ఒక్కసారి మీ గుండెల మీద చెయ్యి పెట్టి మీరే ఆలోచించండి, నిజంగా ఇదంతా అవసరమా అని మీ అంతరాత్మే చెప్తుంది మీకు. దాని మాట వినండి, ఎవ్వరు చెప్పిన మాటే అనవసరం అండి. మీ అంతరాత్మ మాట మీరు వినండి చాలు. మనం భక్తితో ఒక చిన్న మట్టి విగ్రహానికి పూజించి పేదలు కూడా కోటీశ్వరులు అయ్యారు అని మనకి కథలు ఉన్నాయి, అలాగే పురాణాల్లో కూడా ఉన్నాయి. భక్తి శ్రద్ధలు చాలా ముఖ్యమండి. మనం భక్తితో ఒక్క పువ్వు పెట్టినా సరే అమ్మవారు స్వీకరిస్తుంది. ఒక చిన్న బెల్లం ముక్క నైవేద్యం పెట్టినా సరే ఆమె స్వీకరిస్తుంది. అంత మంచి హృదయం అమ్మవారిది. ఇంకా నెక్స్ట్ పాయింట్, ఏం రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వాలి అని ఆలోచిస్తున్నాం వాయనంలో. అసలు వాయనం అంటే ఏంటి? వాయనంలో రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వాలా? అది అంత ఇంపార్టెంటా? వాయనం అంటే రిటర్న్ గిఫ్ట్సా? కాదు కదా. వాయనం అంటే 2 తమలపాకులు, 2 అరటిపళ్ళు, 2 పువ్వులు, 2 వక్కలు, మెయిన్గా ఉండాల్సింది శనగలు. ఇవి కదా తాంబూలం అంటే. మీకు అంతగా కావాలి, మీరు ఇవ్వాలి అనుకుంటే ఒక డజన్ గాజులు ఇవ్వండి. వాళ్ళు గాజులు వేసుకునేటప్పుడు అబ్బా ఈమె తాంబూలంలో ఇచ్చింది, మనకి చేతులకు గాజులు ఇవి ఎంత బాగున్నాయి అని అనుకున్నారనుకోండి, చాలా సంతోషం. వాళ్ళు సంతోషపడతారు, ఆ గాజులు ఇచ్చినందుకు మనకు కూడా సంతోషంగా ఉంటుంది. అది గాజులు కాకుండా ఇంకేమన్నా ఇవ్వాలనుకుంటే మీరు వాళ్ళు తొడుక్కునేలా ఏమన్నా బ్లౌజ్ పీస్ ఇవ్వండి. అది వాళ్ళు మూల పడేయకుండా కుట్టించుకునేలాగా తక్కువలో మీ బడ్జెట్కి తగ్గట్టు ఒక బ్లౌజ్ పీస్ ఇవ్వండి. అది కాదు అంటే మనం ప్రసాదాలకి దేవుడికి యూజ్ చేస్తాం కదా, ఇత్తడివి చిన్న చిన్నవి ఉంటాయి ప్లేట్స్, ఆ ప్లేట్స్ ఇవ్వండి. వాటి వల్ల వాళ్ళు పూజ చేయడంలో అది కంపల్సరీ యూజ్ చేస్తారు. అలా యూజ్ చేసి ప్లేట్ ఇచ్చినప్పుడు వాళ్ళు పూజలో యూజ్ చేస్తే వాళ్ళు పూజ చేసినప్పుడల్లా కొంచెమైన పుణ్యం మనకు కూడా వస్తుంది, అది సరిపోతుంది. ఇంకా కాదు మేము రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వాలి అనుకునే వాళ్ళు ఇలా ఇవ్వచ్చు. లేదు మాకు రిటర్న్ గిఫ్ట్స్ ఇచ్చే స్తోమత లేదు అనుకునే వాళ్ళు చక్కగా పువ్వులు, తమలపాకులు, అరటిపళ్ళు ఇవ్వండి, వక్కలు, శనగలు ఇవ్వండి, సరిపోతుంది. అంతకు మించి ఏం అవసరం లేదు. వాయనం ఇచ్చినప్పుడు ఇచ్చితినమ్మ వాయనం, పుచ్చుకుంటినమ్మ వాయనం, నా వాయనం అందుకున్నది ఎవరు, నేనమ్మ వరమహాలక్ష్మిని అనుకుంటూ ఇచ్చేవాళ్ళు పుచ్చుకునే వాళ్ళు ఇలా చేసుకుంటే ఇవ్వండి. లేకపోతే వాయనానికి ప్రత్యేకంగా మంత్రం కూడా ఉంటుంది, అది కూడా చేయొచ్చు. మనం ఇచ్చిన వాయనం సాక్షాత్ ఆ వరమహాలక్ష్మి వచ్చి తీసుకుంది అనే భావనతో ఇవ్వండి. మీరు ఏమిచ్చినా ఎంత ఇచ్చినా సరే. ఈ వీడియోలో నేను చెప్పేది తక్కువలో, అంటే కొంతమందికి రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వాలని ఉంటుంది, ఏదో ఒకటి తాంబూలంలో పెట్టి ఇవ్వాలని ఉంటుంది, కానీ మనీ తక్కువగా ఉంటే అలాంటి వాళ్ళు ఇలాంటి ఐడియాస్ యూజ్ చేయండి. ఇంకా కొంతమంది ఉంటారు అన్నీ ఇవ్వాలనుకుంటారు, వాయనంలో అన్నీ ఇస్తారు. ఇస్తే మంచిదే కదండి. ఇచ్చిన వాళ్ళు సంతోషంగా ఇస్తే పుచ్చుకునే వాళ్ళు సంతోషంగా ఇంకా సంతోషంగా పుచ్చుకుంటారు. ఎవరు స్తోమతను బట్టి వాళ్ళు చేసుకోండి, లేదని ఎవ్వరూ ఫీల్ అవ్వద్దు. ఉన్నంతట్లో సంతృప్తిగా చేసుకోండి. మనకు కూడా గొప్పగా అయ్యే అవకాశం ఉంటుంది. ఆ వరమహాలక్ష్మి అందరినీ కటాక్షిస్తుంది. ఇంకా నెక్స్ట్ పాయింట్, ప్రసాదాలు. ఇన్నే ప్రసాదాలు చేయాలి, అన్నే ప్రసాదాలు చేయాలి అని ఏమీ లేదండి. మీ ఓపికను బట్టి, మీ టైంని బట్టి మీరు చేసుకోండి. ఓ పక్క టైం అయిపోతూ ఉంటుంది, ఇంకో పక్క ఏమో మనకి ప్రసాదాలు అవ్వవు, ఒక పక్క మనం రెడీ అవ్వాలి. అందుకని కొబ్బరికాయ పళ్ళు పెట్టుకొని చేసుకునే వాళ్ళు ఉన్నారు, పంచభక్ష పరమాణాలు చేసేవాళ్ళు ఉన్నారు. మీ టైంని బట్టి మీరు చేసుకోండి. సపోజ్ మీరు 5 ప్రసాదాలు చేయాలి అనుకున్నారనుకోండి, చలివిడి, వడపప్పు, పానకం 3 అయిపోయినాయా? అలాగే పులిహార, క్షీరాన్నం 5 ప్రసాదాలు అయిపోయినాయి. సింపుల్గా కూడా అయిపోతాయి. కాదు 5 కాదు మేము 7 చెయ్యాలి అనుకున్నారనుకోండి, గారెల పిండి రుబ్బేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారనుకోండి, చక్క పాకం గారెలు వేయచ్చు, అలాగే దాంతో ఆవడలు వేయచ్చు. ఇంకా 7 అయిపోయినాయా? అలాగా సింపుల్గా అయ్యే ప్రసాదాలు చూసుకోండి. ఇంకా ఇవే కాక మనం కొబ్బరికాయ పెడతాం, అరటి పళ్ళు పెడతాం, యాపిల్స్, ఇలా రకరకాల పళ్ళన్నీ పెడతాం కదా, అది ప్రతిదీ కౌంట్ అవుతుంది. అలా చూసుకొని చేసుకోండి. మీ అంతగా కాకపోతే ఇప్పుడు ఒకేసారి ఒకే వరలక్ష్మి వ్రతానికే మనం ఎక్కువ ప్రసాదాలు చేయకుండా, మనకి వరలక్ష్మి వ్రతానికి శుక్రవారాలు ఉంటాయి కదా, కనీసం 4 శుక్రవారాలు ఉంటాయి, దానికి ఒక్కొక్క వారానికి ఒక్కొక్క ప్రసాదం కింద చేసుకోండి. అలా కూడా మనం టైం సేవ్ అవుతుంది. ఇప్పుడు ఎక్కువ ప్రసాదాలు చేసేసినా ఎవరు తినేవాళ్ళు కూడా ఉండట్లేదండి. ఇంతకు ముందులా కూడా తినలేకపోతున్నాం కదా. ఇలా ప్లాన్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఒక్కొక్క వారం ఒక్కొక్క ప్రసాదం కింద అమ్మవారికి నైవేద్యం పెట్టచ్చు. పెట్టినా సరే భక్తితో అమ్మవారిని తలుచుకుంటూ ప్రసాదం చెయ్యండి, అలాగే పెట్టండి, అమ్మవారు స్వీకరిస్తారు. ఇక నెక్స్ట్ పాయింట్ చీర. ఇప్పుడైతే అందరూ వరలక్ష్మి వ్రతానికి కంపల్సరీ చీర పెడుతున్నారు కదా. ఈ చీర తక్కువలోనో ఎక్కువలోనో మీ బడ్జెట్ను బట్టి మీరైతే తీసుకోండి. అది ఎక్కువలో తీసుకుంటారా తక్కువలో తీసుకుంటారా అనేది వైఫ్ అండ్ హస్బెండ్ డిస్కస్ చేసుకుని తీసుకోండి. ఈ టాపిక్ గురించి గొడవ పడకండి భార్యాభర్తలు ఇద్దరు. ఎందుకంటే భార్యాభర్తలు గొడవ పడితే అమ్మవారికి అసలు ఇష్టం ఉండదు. ఆమె ఇల్లాలు ఏడుస్తుంటే అమ్మవారికి అస్సలు నచ్చదు. ఆ ఇంట అమ్మవారు అయితే అస్సలు నిలవదు కదా. నేనైతే వరలక్ష్మి వ్రతానికి సంవత్సరానికి ఒకసారి శారీ తీసుకుంటానండి. ఆ శారీ తీసుకునేటప్పుడు కనీసం ఓ 2000 తీసుకున్నప్పుడు వరకు అయితే నేను హయ్యెస్ట్ రేంజ్ శారీ ఏంటంటే నేను 2000, అంతకు మించి నేను తీసుకోలేదు ఎప్పుడు. అంతకు మించి కూడా తీసుకోవాలి అన్న అయితే నాకు అనిపించదు, ఎందుకో నాకు ఎక్కువ మనీ పెట్టేసి శారీ తీసుకోవడం ఇష్టం ఉండదు. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి రూపు. వరలక్ష్మి వ్రతానికి మనం ఒక లక్ష్మీదేవి రూపు అయితే తీసుకుంటూ ఉంటాం కదా. ఆ రూపు విషయానికి నేను మీకు ఒక ఇంట్రెస్టింగ్ అలాగే ఇంపార్టెంట్ పాయింట్ ఒకటి చెప్తాను. చాలామంది హస్బెండ్స్ గోల్డ్ కొనడానికి చాలామంది ఒప్పుకోరు. అలాంటి వాళ్ళు కొంచెం మా దగ్గర డబ్బులుండి హస్బెండ్స్ కొనట్లేదు అనేవాళ్ళు సంవత్సరానికి ఒక్కసారైనా సరే ఒక్క గ్రాములో రూపు తీసుకోండి. గ్రాములో తీసుకోండి, గ్రామ్ కన్నా తక్కువ తీసుకోకండి. ఎందుకంటే ఇలా గ్రాములో తీసుకోవడం వల్ల అది మనకి ఇన్వెస్ట్మెంట్ అవుతుంది. దీనివల్ల మనం మనీ కూడా సేవ్ చేయొచ్చు. గోల్డ్ రేటు అనేది ఎప్పుడూ పెరుగుతూనే ఉంటుంది కానీ తగ్గదు కదా. వేస్ట్గా డెకరేషన్స్కి డబ్బులు ఖర్చు పెట్టే బదులు మీరు ఖర్చు పెట్టాలి అనుకుంటే ఈ గోల్డ్ మీద ఈ గోల్డ్ కాయిన్ అనేది గ్రామ్లో ఒకటి తీసుకోండి. అదే గోల్డ్ కాయిన్ నెక్స్ట్ ఇయర్కి వచ్చేసరికి ఖచ్చితంగా పెరుగుతుంది కదా. ఇయర్లీ మనం ఒక్కొక్క గ్రామ్ కాయిన్ తీసుకొని వరలక్ష్మి వ్రతం పూజలో యూజ్ చేసుకుని, అలాగే ఒక 3-4 గ్రామ్స్ అయ్యాక మనం ఏదో ఒక రింగ్ చేయించుకోవచ్చు, లేకపోతే ఇంకొంచెం మనీ వేసుకొని బ్రాస్లెట్ చేయించుకోవచ్చు, లేకపోతే చెవులు చేయించుకోవచ్చు, ఏవైనా చేయించుకోవచ్చు. మనం తీసుకునే గోల్డ్ కాయిన్ తక్కువలో తీసుకుంటాం, కానీ ఒక 3-4 ఇయర్స్ తరువాత అది దాని వాల్యూ అనేది పెరుగుతుంది కదా. మనం అలా కూడా మనీ సేవ్ చేయొచ్చు. అప్పుడున్న గోల్డ్ ప్రకారం ఈ కాయిన్ మనకి కొంచెం తక్కువ వచ్చినట్టే కదా, అంటే దాని ప్రకారం మనం మనీ సేవ్ చేసినట్టే కదా. పోనీ అలా కూడా కాదు అనుకుందాం అనుకోండి, లేకపోతే అది మనం మనకి మనీ కావాలి అర్జెంటుగా అనుకుంటే మనం ఏం చేస్తాం, గోల్డ్ కాయిన్ అనేది బ్యాంక్లో పెట్టి కూడా మనం మనీ తీసుకోవచ్చు. జనరల్గా మనం మనీ కావాలంటే బ్యాంక్లో పెట్టుకుంటూ ఉంటాం కదా గోల్డ్. అప్పుడు గోల్డ్కి కాయిన్కి పైన లాకెట్లా ఉండి చిన్న రింగ్ ఉందనుకోండి, అది కంపల్సరీ బ్యాంక్ వాళ్ళు తీసుకుంటారు. అదొక లాకెట్ లా ఉంటుందన్నమాట. ఆ లాకెట్ కూడా తీసుకుని మనం మనీ తీసుకుంటాం, మనకి అలా కూడా యూజ్ అవుతుంది. చాలామంది అయితే ఇంకా గ్రామ్లో కాయిన్ తీసుకుంటారు, రూపు తీసుకుని ప్రతి ఇయరు దానికే పూజ చేస్తారు. ఇంకా మెడలో కట్టుకోకుండా ప్రతి ఇయర్ దానికే పూజ చేసుకుంటారు అనమాట. అలా అయినా చేసుకోవచ్చండి, ఎవరిష్టం వాళ్ళది కదా. వరలక్ష్మి వ్రతం మీద తక్కువ బడ్జెట్లో నా ఐడియాస్ అయితే ఇవ్వండి. ఈ వీడియో నేను ఎవరిని ఉద్దేశించి ఎవరిని నొప్పించడానికైతే నేను చెయ్యట్లేదు. నా ఐడియాస్, నా థాట్స్ అయితే మీతో ఎక్స్ప్రెస్ చేద్దామని అయితే నేను ఈ వీడియో చేస్తున్నాను. నా మాటల వల్ల ఎవరైనా బాధపడ్డారు అంటే ప్లీజ్ క్షమించండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ లైక్ చేసి మీ కామెంట్ అనేది నాకు చెప్పండి, దానివల్ల నాకు తెలుస్తుంది కదా. ఇప్పుడు నేను మీతో వీడియోలో మాట్లాడుతున్నాను, మీరు నన్ను చూస్తున్నారు, కానీ మీరు కామెంట్ చేస్తేనే కదా ఎవరెవరు చూస్తున్నారు, వాళ్ళ ఐడియాస్ ఏంటి అనేది నాకు అర్థమవుతుంది. ఇంకా ఇదండి ఈ రోజుకైతే వీడియో. ఈ వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అందరూ వరలక్ష్మి వ్రతం చాలా బాగా చేసుకోండి, భక్తి శ్రద్ధలతో బాగా చేసుకుంటే అమ్మవారు ఖచ్చితంగా అనుగ్రహిస్తుంది. అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. ఇక ఉంటాను, బాయ్ బాయ్.